మన రాజ్యాంగం పౌరులందరికీ కూడా మత స్వేచ్ఛను కల్పించింది. మత స్వేచ్ఛ అంటే తమకు నచ్చిన మతాన్ని స్వీకరించడం, దాన్ని ఆచరించడం, ఇతరులకు ఇబ్బంది కలగని రీతిలో దాన్ని ప్రచారం చేసుకోవడం. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత మతస్థులు కూడా గ్రూపులు కట్టడం, మత ప్రచారకులకి అధికంగా వ్యూవర్స్ సంఖ్య పెరగడం, ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఈ మత ప్రచారం చేసే వాళ్ళలో రెండు రకాల మత ప్రచారకులు కనిపిస్తూ ఉంటారు. ఒకటి, అచ్చంగా మత గ్రంథాల్లో ఉన్న విషయాల్ని మాత్రమే చెబుతూ తమ మతాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడం, తమకు ఆ మతం ద్వారా ఏ రకంగా లబ్ధి వస్తుందని చెప్పి మార్గాలు వెతకడం. మరో వర్గం ఒక పక్క మత ప్రచారం చేస్తూనే ప్రజల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని అప్పుడప్పుడు లేవనెత్తి చూపుతూ తమను తాము సంస్కర్తలుగా ప్రకటించుకుంటూ ఉంటుంది. హిందూ మతంలో ప్రచారకుల పేరు చెప్పగానే ముందుగా మనకు గుర్తొచ్చేది చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు. ఈ ఇద్దరిది విభిన్న శైలి. చాగంటి కోటేశ్వరరావు గారు అచ్చంగా మత గ్రంథాల్లో ఉన్న విషయాలను చెప్పుకుంటూ పోతారు. ఆ మత గ్రంథాల్లో అజ్ఞానం ఉందా విజ్ఞానం ఉందా అనే దాంతో ఆయనకు సంబంధం లేదు. గరికపాటి నరసింహారావు గారు ఒక పక్కన మతాన్ని ప్రమోట్ చేస్తూనే రెండో పక్క సమాజంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని అప్పుడప్పుడు లేవనెత్తి చూపుతూ ఉంటారు, మూఢనమ్మకాల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. అంత మాత్రం చేత గరికపాటి నరసింహారావు గారు మత వ్యతిరేకి, మూఢనమ్మకాలకు వ్యతిరేకి అని అనుకోవడానికి వీల్లే. ఆయన స్థాయిలో ఆయనకు కూడా కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. ఇది ఇలా ఉంచితే క్రైస్తవంలో కూడా కొంతమంది మత ప్రచారకులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి ప్రవీణ్ పగడాల, మనం ఆ మధ్య రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వ్యక్తి గురించి చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్లు రావడం కూడా గమనించాం. ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత ఆయనకు సంబంధించిన చాలా వీడియోలు చలామణిలోకి వచ్చాయి సోషల్ మీడియా ద్వారా. ఆయన గరికపాటి నరసింహారావు గారి లాగా కొన్ని విషయాల్లో కులాలు తప్పు, కుల వ్యవస్థ వల్ల సమాజానికి హాని జరుగుతోంది, మతాలు కూడా మనుషులను విడదీస్తున్నాయని చెప్పి ఏవో కొన్ని సందర్భాల్లో చెప్పిన విషయాల్ని తీసుకుని ఆయన అభ్యుదయ భావజాలం కలిగిన వ్యక్తి అంటూ జర్నలిస్ట్ తులసీచంద్ గారు కూడా ఒక వీడియో చేయడం జరిగింది ఆయన మీద. అలాంటి ప్రవీణ్ పగడాల గారు మాట్లాడిన వీడియో ఒకటి ఇటీవల నాకు యూట్యూబ్లో కనిపించింది. బైబిల్ అంటే ఒక మ్యాచ్లెస్ గ్రంథం, దాంతో సరిపోల్చడానికి ఇంకే గ్రంథం కూడా పనికిరాదని చెప్పి ఆయన చెబుతూ, ఒక గీతని బైబిల్తో పోల్చలేం, ఒక ఖురాన్ని బైబిల్తో పోల్చలేం, ఒక సైన్స్ని బైబిల్తో పోల్చలేం, అసలు బైబిల్తో పోల్చదగ్గ పుస్తకమే లేదు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇస్తూ, నేను ఈ విషయాన్ని ఇంత దృఢంగా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే ఇరవై నాలుగు సంవత్సరాల పాటు కఠోర శ్రమ చేసి నేను బైబిల్ని అధ్యయనం చేశాను. బైబిల్తో పోల్చదగ్గ పుస్తకం ప్రపంచంలో లేదు, రాదు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది నిజమేనా? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? అసలు బైబిల్ని సైన్స్తో కూడా పోల్చడానికి వీలు లేదు, అంత గొప్ప గ్రంథం అదే అని చెప్పి ఆయన అంత ధైర్యంగా స్టేట్మెంట్ ఎలా ఇవ్వగలిగాడు? ఈవేళ బైబిల్లో ఈ సైన్స్ ఉంది, ఆ సైన్స్ ఉందని చెప్పేవాళ్ళు ఆయా విషయాల్ని ఏవైనా సైన్స్ మ్యాగజైన్లకి ప్ర పంపిస్తే వాటిలో వాటిని ప్రచురిస్తారా? ఈ ప్రశ్న వాళ్ళు ఎందుకు వేసుకోరు? ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి వీడియోకి సమాధానం అన్నట్టుగా నేను విషయం చెబుతున్నా. నేను నలభై రెండు సంవత్సరాలుగా బైబిల్ని చదువుతున్నాను. అందులో ఈ సమాజానికి పనికొచ్చే విషయాలు ఏమీ నాకు కనిపించలే. పనికొచ్చే విషయాలంటే నీతులు చెప్పడం వేరు, దాన్ని ఆచరించడం వేరు. బైబిల్లో చాలా నీతులు ఉన్నాయని చెప్పేవాళ్ళు అనేక మంది మనకు కనిపిస్తూ ఉంటారు. బైబిల్లో చెప్పబడిన నీతుల్ని బైబిల్లో ఆచరించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బైబిల్లో చెప్పారంటున్న నీతుల్ని చెప్పేవారు నిజ జీవితంలో ఆచరిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ప్రశ్న. నిజానికి బైబిల్లో చెప్పబడిన నీతులన్నీ ఇజ్రాయేల్ జాతి వారి కోసం చెప్పినవే తప్ప అన్యజనులకు చెప్పినవి కాదు. అసలు బైబిలు మనం ప్రశ్నిస్తూ గనక చదివినట్టయితే ఆ బైబిల్లో అడుగడుగునా కూడా మనకి రకరకాల సందేహాలు తలెత్తుతూనే ఉంటాయి. బైబిల్తో సైన్స్ను కూడా పోల్చడానికి వీల్లేదని చెప్పి ఆయన అంత ఖరాఖండిగా స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. పిడి సుందరరావు గారు, రంజిత్ ఓఫిర్ గారు, జాన్ పాల్ గారు, ప్రసాద్ రెడ్డి గారు, ఇలాగా క్రైస్తవ మత ప్రచారకులు చాలా మంది మనకు కనిపిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా నీతి కొరకు ఆకలి దెప్పులు కలిగి ఉన్నవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని చెప్పి చర్చిల్లో ఊదరగొడుతూ ఉంటారు. వాళ్ళు మాత్రం ప్రార్థనలు చేయడానికి వచ్చినప్పుడు శుభ్రంగా సూటు బూటు వేసుకుని మంచి అలంకరణతో అక్కడికి వస్తారు. వీళ్ళలో కూడా కొంతమంది దశమ భాగాలు మీరు ఇచ్చి తీరాలంటే కొంతమంది పేదవాళ్ళు ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు ఇవ్వగలిగితేనే ఇవ్వండి అని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏంటి, కాస్త వినే వాళ్ళ దగ్గర నుంచి సానుభూతి లభిస్తుంది అన్న భావనతో మీరు దశమ భాగం ఇవ్వగలిగిన స్థితిలోనే ఉంటే ఇవ్వండి, ఇవ్వలేని స్థితిలో ఉంటే ఇవ్వద్దు అని చెప్పి ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ ప్రసాద్ రెడ్డి గారి వీడియో ఒకటి చూశాను ఈ మధ్య. ఆయన ఏమంటారంటే, సైన్సు కోతుల నుంచి మనుషులు పరిణామంలో వచ్చారని చెబుతోంది. కోతుల నుంచి మనుషులు పరిణామంలో వచ్చినట్లయితే కోతుల రక్తాన్ని మనుషులకి ఎక్కించవచ్చా అని ఓ ప్రశ్న వేస్తున్నాడు ఆయన. ఇలాంటి ప్రశ్న వేసేవాళ్ళు సైన్స్ని ప్రశ్నిస్తున్నామని చెప్పి అనుకుంటారు తప్ప తమ అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటున్నాం అని చెప్పి అనుకోరు. ఇదే బాధాకరమైన విషయం. కోతుల్ని మనుషులతో పోల్చడం అంటే ఈ వేళ ఉన్న కోతుల నుంచి మనుషులు వచ్చారని అర్థం కాదు. కోతి వంటి రూపం ఉన్న జీవుల నుంచి మనిషి ఎప్పుడో వేలాది లక్షల సంవత్సరాల క్రితం విడిపోయి మనిషిగా రూపాంతరం చెందాడు, పరిణామం చెందాడు అని అర్థం. అంతే తప్ప ఇప్పుడున్న కోతుల నుంచి మనిషి వచ్చాడని కాదు. కోతుల రక్తం మనుషులకి ఎక్కించగలమా అని చెప్పి ప్రశ్నించే వ్యక్తి అసలు మనుషుల రక్తమే అందరి రక్తం అందరికీ ఎక్కించలేమని తెలుసుకోవాలి ముందుగా. మనుషుల్లో బ్లడ్ గ్రూపులు ఉన్నట్టుగానే ఆయా జంతువుల్లో కూడా బ్లడ్ గ్రూపులు ఉన్నాయి. ఒక్కసారి గనక గతంలో జరిగిన పరిశోధనల్ని మనం గమనించినట్లయితే మనుషుల్లో పాజిటివ్ గ్రూపు, నెగిటివ్ గ్రూపు అని రెండు ఉన్నాయని మన అందరికీ తెలుసు. పాజిటివ్ గ్రూప్ని రేసస్ మకాకస్ అనే జాతి కోతిలో ఉన్న యాంటిజెన్ ఆధారంగా కనిపెట్టారు. రేసస్ మకాకస్ అనే జాతి కోతిలో ఉన్న యాంటిజెన్ మనుషుల్లో కనిపిస్తే దాన్ని పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అన్నారు. అందుకనే రేసస్ మకాకస్ పేరు మీద దాన్ని బ్లడ్ గ్రూప్ చెప్పేటప్పుడు ఆర్హెచ్ ఫ్యాక్టర్ అని చెబుతారు. కోతులకి మనకి సంబంధం ఉందని దానివల్ల కూడా తెలియడమే కాదు, ఇంకా మరికొన్ని ఆధారాలు ఉన్నాయి. మనుషుల్లో ఉన్న బ్లడ్ గ్రూపుల్లో ఏ గ్రూపు పురాతనమైనది అని చెప్పి పరిశోధకులు కనుగొన్నారు. మనుషుల్లో ఉన్న ఏ గ్రూపు గిబ్బన్ జాతి కోతుల్లో ఉన్న బ్లడ్ గ్రూప్తో ఎక్కువగా మ్యాచ్ అవుతుందని చెప్పి కూడా పరిశోధకులు గమనించారు. ఏ గ్రూప్లో ఉన్న ప్రత్యేక లక్షణం ఏమిటని పరిశీలిస్తే ఆ గ్రూపు బ్లడ్ క్లాట్ అవ్వడానికి తక్కువ సమయం పడుతుందని చెప్పి కూడా తెలిసింది. అంటే తొలినాళ్లలో కోతుల రూపం నుంచి మనిషి పరిణామం చెందే క్రమంలో ప్రసూతి సౌకర్యాలు అందుబాటులో లేని రోజుల్లో, ప్రసూతి సహకారం లేకుండా తమకు తాముగానే బిడ్డల్ని కనాల్సిన రోజుల్లో, మనిషిగా రూపాంతరం చెందుతున్నటువంటి దశలో స్త్రీలలో ఏ గ్రూప్ ఎక్కువగా ఉండడం వల్ల, తొందరగా బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల ప్రసవ సమయంలో తీవ్ర రక్తస్రావం జరిగి మనుషులు ఎక్కువగా మరణించలేదు అని చెప్పి కూడా నిర్ధారణకు వచ్చారు. ఈవేళ కోతులకి మనకి చాలా వైరుధ్యాలు ఉండొచ్చు, కానీ డిఎన్ఏ రూపంలో చాలా పోలికలు ఉన్నాయి. అంతేకాదు, కోతులకు తోక ఉంది, మనకు తోక లేకపోయినప్పటికీ ఈవేళ కూడా తోక తాలూకా చిహ్నాలు మన వెన్నుముకను పరిశీలిస్తే అర్థమవుతాయి. ఆ వెన్నుముక చివర అంతరించిపోయిన తోక లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాదు, ఈవేళ కోతులు ఏ ఏ పళ్ళనైతే తింటున్నాయో అంటే ఆ పళ్ళన్నింటినీ కూడా మనుషులు కూడా తింటున్నారు. ఇంకో రకంగా చెప్పాలంటే మనుషులు తినే పం తినే పండ్లన్నింటినీ కూడా కోతులు ఇవాళకి తింటున్నాయి. ఈవేళ చింపాంజీ లాంటి జీవులను పరిశీలిస్తే దూరం నుంచి చూస్తే, చీకట్లో చూస్తే మనిషి కూర్చున్నాడు అనిపించేటువంటి భావన మనకు కలుగుతుంది. ఇలాంటి వాళ్ళు వాస్తవంగా సైన్స్ను చదవరు, కానీ సైన్స్ను చదివినట్టుగా బైబిల్ను చదివి అందులోని విషయాల్ని ఇంటర్ప్రిట్ చేస్తూ ఉంటారు. మీరు మతాన్ని ప్రమోట్ చేసుకోదలిస్తే మత గ్రంథాల్లోని విషయాల్ని ప్రచారం చేసుకోండి, అంతే తప్ప దాన్ని సైన్స్తో ఈక్వేట్ చేయడానికి ప్రయత్నం చేయొద్దు. సైన్స్కి దానికి మధ్యన ఉన్న వైరుధ్యాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీ మత గ్రంథాలని అకాడమిక్ బుక్స్ అమ్మేటువంటి షాపుల్లో ఎందుకు అమ్మడం లేదో ఒక్కసారి ఆలోచించుకోండి. మీ మత గ్రంథాలు అమ్మే షాపుల్లో సైన్స్ పుస్తకాలు ఎందుకు అమ్మడం లేదో ఒక్కసారి పరిశీలించుకోండి. ఇవేమీ చేయకుండా సైన్స్ చెబుతున్నది తప్పు, మా మత గ్రంథం చెబుతున్నదే కరెక్టు, దేవుడు మనిషిని మట్టితో చేసి అతని ముక్కులో జీవవాయువు ఊదగా మనిషి జీవాత్మ అయ్యాడు అని చెప్పి పిచ్చి కబుర్లు మాత్రం చెప్పొద్దు. మత ప్రచారం చేసుకునే మాట ప్రతి వాళ్ళకి ఉన్నమాట వాస్తవమే కానీ, మత ప్రచారం చేసుకునే హక్కు ఉన్నమాట వాస్తవమే కానీ, ఆ మత ప్రచార హక్కు ముసుగులో అజ్ఞానాన్ని ప్రచారం చేస్తే మాత్రం తప్పనిసరిగా ప్రతి వాళ్ళు ఖండిస్తారన్నది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ వెంకటేశ్వరుడి గాయం నుంచి రక్తం కారితే ఆ రక్తం వృధాగా పోకుండా ఉండడం కోసం ఎర్రచందనాన్ని సృష్టించాడని చెప్పి ఆయన చెబుతూ ఈ విషయాన్ని మన హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి అన్నాడు. ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళకి అసలు శాస్త్రం అంటే ఏమిటో తెలుసా? ధర్మశాస్త్రాలని శాస్త్రాలు అనేవారు గతంలో, అంటే స్మృతుల్ని శాస్త్రాలు అనేవారు. ఉదాహరణకి మనుస్మృతి మనుధర్మశాస్త్రం, గౌతమ స్మృతి గౌతమ ధర్మసూత్రాలు, ఇలాగా స్మృతుల్ని మాత్రమే ధర్మశాస్త్రాలు అనేవారు, పురాణ కథల్ని శాస్త్రాలు అనేవారు కాదు. సైన్స్ అభివృద్ధి చెందకముందు, సైన్స్ అనే మాట పుట్టకముందు ఇటువంటి విషయాల్ని ఏదైనా పరిశోధన చేసి కొత్త విషయాలను కనుక్కునే వాళ్ళని తాత్వికులు, ఫిలాసఫర్స్ అనేవారు. ఎప్పుడైతే సైన్స్ ఉనికిలోకి వచ్చిందో, సైంటిస్టులు అనే మాటలు ఉనికిలోకి వచ్చాయో అప్పటి నుంచి కూడా శాస్త్ర రంగంలో పనిచేస్తున్న వాళ్ళని తాత్వికులు అనడం మానేశారు. సైన్స్కి ఎప్పుడైతే తెలుగులో మనం శాస్త్రం అని అర్థం చెప్పుకోవడం మొదలుపెట్టామో అప్పుడు స్మృతుల్ని శాస్త్రాలు అనడం మానేశాం వాడుకలు. ఈవేళ మన ఇంట్లో ఎవరైనా మరణిస్తే వాళ్ళకి అంత్యక్రియలు పదకొండో రోజున పెద్ద దినం చేయకపోతే శాస్త్రం ఒప్పుకోదంటారు కొంతమంది. శాస్త్రం ఒప్పుకోదంటే ఏమిటి? స్మృతులు ఒప్పుకోవని అర్థం, అంతే తప్ప సైన్స్ ఒప్పుకోదని అర్థం కాదు అక్కడ. ఈవేళ సైన్స్ అభివృద్ధి చెందిన తర్వాత పురాణాలని, స్మృతుల్ని శాస్త్రాలు అనడం మానేసి చాన్నాళ్ళైంది. వాడుకలో ఈవేళ మనం శాస్త్రం అంటున్నామంటే విజ్ఞాన శాస్త్రం అని అర్థం. విజ్ఞాన శాస్త్రంలో భాగంగా ఉన్న కారణంగానే ఈవేళ భూగోళ శాస్త్రం, జీవశాస్త్రం, వృక్షశాస్త్రం, ఖగోళ శాస్త్రం అని చెప్పి విభిన్న రంగాలకి విభిన్న పేర్లు పెట్టుకున్నాం. ఇవేమీ గమనించకుండా హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి, మన శాస్త్రాలు చెబుతున్నాయి అని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడం ఇలాంటి విషయాల్ని సైన్స్తో ఈక్వేట్ చేయడమే అవుతుంది. దయచేసి మతాన్ని మతంలాగే చూడండి. మత గ్రంథాల్లో ఉన్న విజ్ఞానం సైన్స్ కంటే ఎక్కువని, వాటిని సైన్స్ని మత గ్రంథాలతో పోల్చడానికి కూడా సైన్స్కి అర్హత లేదని పిచ్చి స్టేట్మెంట్లు మాత్రం ఇవ్వకండి.